Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. రాష్ట్రంలో ఇప్పుడు ఒక చర్చ అయితే విపరీతంగా నడుస్తూ ఉంది. ముఖ్యంగా రైతులు రైతులకు ఎరువుల కొరత విపరీతంగా ఉందని చెప్పేసి రైతులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నారు. అలాగే రైతులు పండించిన పంటకు మద్దతు ధర లేక అనేక విధాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు రైతులు. అది టమోటా రైతు కావచ్చు, ఉల్లి రైతు కావచ్చు, చిన్ని రైతు కావచ్చు, పొగాకు రైతు కావచ్చు. అనేక మంది రైతులు మేము పండించిన పంటకు మద్దతు ధర లేదు, ఈ ప్రభుత్వం మాకు ఇచ్చిన హామీలను మర్చిపోయింది అని అంటూ రైతులందరూ విపరీతంగా ఇబ్బందులు పడతా ఉన్న సంగతిని ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా ఈ సందర్భంగా ఒక చర్చ నడుస్తూ ఉంది. మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా అనేక విధాలలో అప్పటి ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోయడం, ఉన్నవి లేనట్టుగా లేనివి ఉన్నట్టుగా ప్రజల ముందు వారికి చెప్పడంలో మాత్రం సక్సెస్ అయ్యారు. ఆ విషయాలన్నింటినీ మర్చిపోయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం అప్పట్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రైతులు, విద్యార్థులు, సాధారణ ప్రజలు, అనేక మంది పారిశ్రామికవేత్తల గురించి లేకపోతే సినిమా పరిశ్రమ గురించి మాట్లాడినటువంటి ఉప ముఖ్యమంత్రి గారు వీటన్నిటికీ జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేస్తున్నారు అనే విధంగా ప్రజల ముందు నిలబెట్టారు. ఈ విషయాన్ని కొద్దో గొప్ప ప్రజలు నమ్మారు. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి గారు ఏం చేస్తూ ఉన్నారు? ఏమి అన్యాయం జరిగినా నేను పా ప్రశ్నిస్తాను తెలుగుదేశం పార్టీని, కూటమి పార్టీని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు రైతులకు ఈ విధంగా అన్యాయం జరుగుతూ ఉంటే ప్రశ్నించకపోగా అది ఎరువుల కొరతున్నా మద్దతు ధర లేకపోయినా రాష్ట్రంలో యూరియా కొరత ఎంతుందో మనకు తెలిసిందే. మద్దతు ధర లేక రైతులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మనం చూసాం. దీనంతటినీ పట్టించుకోనటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కానీ, అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఇప్పుడు ఆగ మేఘాల మీద పవన్ కళ్యాణ్ గారి కోసం ప్రభుత్వ అధికారులు పనిచేస్తున్నారనే విషయాన్ని ఇప్పుడు కడప ఎంపీ గారు కూడా బయటపెట్టారు. ఆ విషయం ఏంటి అంటే, ఉప ముఖ్యమంత్రి గారు నటించినటువంటి ఓజీ సినిమా, ఈ సినిమాని ఈ సినిమా రిలీజ్ సందర్భంగా బెనిఫిట్ షోలు బెనిఫిట్ షోలకు ప్రత్యేక ధరను నిర్ణయించి ఈ ప్రత్యేక ధర వెయ్యి రూపాయలు పెంచుకోవచ్చు అని చెప్పేసి జీవోను విడుదల చేయించుకున్నారు. ఈ ప్రాసెస్ మొత్తం చేయడంలో అధికారులు విపరీతంగా ఆగ మేఘాల మీద స్పందించి ముందుకు తీసుకెళ్లారు. ముఖ్యంగా రాష్ట్రంలో అభిమానులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక టికెట్ ధర వెయ్యి రూపాయలు పెట్టి చూడడం సమంజసమేనా? ఇది నిజంగా నిజంగా కొంతమంది అనొచ్చు, ఎవడికి దోలు ఉంటే వాడు చూస్తాడని. ఎస్, ఒకవేళ చూడొచ్చేమో, కానీ ప్రభుత్వాలే ఈ విధంగా అధికారికంగా జీవోలు విడుదల చేసి ఆ జీవోల ద్వారా మీరు వెయ్యి రూపాయలు అమ్ముకోండి అని చెప్తున్నారంటే ఇది నిజంగా ప్రభుత్వం చేయవలసిన పనేనా? పవన్ కళ్యాణ్ గారికి ఇది తప్పని అనిపించడం లేదా? ముఖ్యంగా రాయలసీమలో ఒక ప్రాంతంలో లక్ష, రెండు లక్షలు, పదివేలు, ఐదు వేలు అనుకుంటూ ఓజీ సినిమా ఒక టికెట్ను లక్ష రూపాయలకు అమ్మారు అంటే ఇది సమంజసమేనా? మరి పవన్ కళ్యాణ్ గారి సినిమాని రిలీజ్ చేయడం కోసమో లేకపోతే ఆ రిలీజుకు బెనిఫిట్ షోలో ఇంకొక షోలో ఇంకొక షోలో వేసుకోవడం కోసం పనిచేసినటువంటి అధికారులు రైతుల విషయంలో ఎందుకు పని చేయలేకపోతున్నారు అని ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రశ్నిస్తూ ఉన్నారు. కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు కూడా ఇదే ప్రశ్నిస్తున్నారు. ఓజీ సినిమా బెనిఫిట్ షో ద్వారా టికెట్ కోసం విపరీతంగా పనిచేసిన మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతన్నలు పడుతున్నటువంటి ఇబ్బందులను తీర్చడంలో అధికారులు ఎందుకు ముందుకు రావడం లేదు? రైతులకు మద్దతు ధర ఇవ్వడంలో ఎందుకు ముందుకు రావడం లేదు? ప్రజా ప్రతికారులు కానీ ఎందుకు స్పందించడం లేదు అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రశ్నిస్తూ ఉన్నారు. నిజమే ఇది. పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా తెలంగాణలో కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పట్లో అసెంబ్లీలోనే చెప్పాడు ఆయన, పుష్ప ఒక అనుకోని సంఘటన జరిగినప్పుడు ఇక రాష్ట్రంలో బెనిఫిట్ షోలు ఉండవు అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అధికారికంగా జీవో జారీ చేసి మీరు బెనిఫిట్ షోలు వేసుకోవచ్చు, ఒక సినిమా ఒక మూవీ యొక్క టికెట్ ధర ఎనిమిది వందలు అమ్ముకోవచ్చు అని చెప్పేసి అధికారికంగా రెండు తెలుగు రాష్ట్రాలు జీవోలు ఇచ్చాయంటే ఇది ఎవరి కోసం? ఇది ప్రజలకు ఉపయోగపడేదా? ఎస్, ఇష్టం ఉండొచ్చు, సినిమా మంచిగా ఉంటే ఆడొచ్చు, తప్పేం లేదు. మరి ఈ విధంగా వేలు వేలు పెంచి దండుకుంటున్నారు, ప్రజల సొమ్ముని పీల్చి పిప్పి చేసి పిండి చేసే విధంగా చేస్తున్నారంటే మరి ఎందుకు ఈ విధంగా అధికార పార్టీ నాయకులు వ్యవహరిస్తున్నారు? వీరు వ్యవహరిస్తున్న తీరు మీద ఇప్పుడు రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అక్కడ రేవంత్ రెడ్డి గారు వ్యవహరించిన తీరు కానీ, ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించిన తీరు కానీ దీని మీద ప్రజలలో తీవ్ర అసంతృప్తి వస్తూ ఉంది. ఎందుకంటే అనేక సమస్యలు, ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మెడికల్ కాలేజ్ ఇష్యూ పెద్దదైపోయింది. ఈ మెడికల్ కాలేజీ విషయంలో చేయరాని పొరపాటు, అంటే జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేసింది తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, కూటమి భాగస్వామ్య ప్రభుత్వం. మరి మాట్లాడిన కానీ కూడా మెదపలేని స్థితిలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. కానీ ఇక్కడ తన సినిమా రిలీజ్ సందర్భంగా ప్రజల సొమ్మును లూటీ చేయడం కోసం ప్రయత్నం. ఇది నిజంగా ప్రజలే ఆలోచించాలి. ఒక టికెట్ ధర వెయ్యి రూపాయలు వసూలు చేస్తున్నారంటే శక్తుల ఒక రైతు పంటను పండించి తన పండి తను ధర తను ధర నిర్ణయించుకునే శక్తి ఉందా? ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతంలో ఉల్లి ధర నలభై పైసలు యాభై ఎంత? ఈ సందర్భంగా ప్రభుత్వం ఎవరి కోసం పనిచేయాలి? ప్రభుత్వం మధ్యతరగతి మధ్యతరగతి ప్రజల కోసం లేదంటే పారిశ్రామికవేత్తలు లేకపోతే అధికారంలో ఉన్న నాయకుల కోసం పనిచేయాలా? పండించిన పంటకు అయ్యా మహాప్రభు మాకు మద్దతు ధర లేదు, సరిపడా మద్దతు ధర ప్రకటించండి మహాప్రభు. ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మీరు రైతు రైతు అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు ఇస్తామన్నారు, అదన్నా ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి మహాప్రభు అని రైతన్నలు వారికి మద్దతుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ ధర్నాలు చేస్తే రా వారి మీద కేసులు పెట్టడం, వీరు రైతులు కాదు రోహింగ్యాలు అధికార పార్టీకి సంబంధించిన ఎల్లో మీడియా మాట్లాడటం ఎంతవరకు సమంజసం? ఆలోచన ప్రభుత్వ పెద్దలు కానీ, ఎందుకంటే ధరను పెంచడంగా పనిచేసినటువంటి అధికారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతన్నలను వారి బాధలను తీర్చడంలో ఎందుకు లేదు? ఒక రైతు మార్కెట్కు తన పండించి రేటుకు ఇవ్వలేక రోడ్డు పక్కనాడంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి మరొకటి. చెడ్డ పేరు ఎవరికి వస్తుంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో లాంటి ఆంధ్ర కార్యక్రమం అని మేధావులు విశ్లేషకులు కూడా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా ఇది మాత్రం అత్యంత దుర్మార్గం అయిన సంఘటన. ఓజీ టికెట్కు వెయ్యి రూపాయలు, సినిమా టికెట్కు వెయ్యి రూపాయలు పెట్టిన ఈ ప్రభుత్వం ఆదుకోవడంలో కచ్చాలి. ప్రభుత్వం ఇప్పటికైనా కనుతెరిచి రైతులను, అది టమోటానా ఉల్లినా లేకపోతే చిన్నినా ఏ రైతునా సరే రైతన్నకు ఎరువులకు ఎరువులను ఆదుకోవడంలో కానీ, రైతు పండించిన పంటకు మద్దతు ధర ఈ విషయంలో కానీ ఖచ్చితంగా ఆదు ఆదుకోవాలని కోరుకుంటున్నాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.